బొగ్గు గనుల వేలం వల్ల రాష్ట్ర ప్రభుత్వాలకు లబ్ధి చేకూరుతుందని కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి స్పష్టం చేశారు. వేలం పారదర్శకంగా ఉండాలని సుప్రీంకోర్టు మార్గదర్శకాలను దృష్టిలో పెట్టుకుని ఈ ప్రక్రియ చేపట్టినట్లు తెలిపారు. బహిరంగ వేలం కావటం వల్ల సింగరేణి కూడా పాల్గొనవచ్చని సూచించారు. సింగరేణికి ఎలాంటి నష్టం జరగకుండా వివిధ అంశాల్ని పరిశీలిస్తున్నట్లు తెలిపారు. వేలంలో సింగరేణికి రిజర్వేషన్ కల్పించి గనులు కేటాయించాలని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క విజ్ఞప్తి చేశారు.
దేశంలో 10వ విడత బొగ్గు గనుల వేలం ప్రారంభమైంది. కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి వేలాన్ని హైదరాబాద్లో ప్రారంభించారు. ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ రౌండ్లో 67 బొగ్గు గనులు వేలంలో ఉంచారు. వేలం వల్ల బొగ్గు దిగుమతులు తగ్గి దేశీయంగా బొగ్గు ఉత్పత్తిని పెంచే వీలుంటుందని కిషన్ రెడ్డి స్పష్టం చేశారు. గడిచిన 9 రౌండ్ల వేలంలో 107 బొగ్గు గనులను విజయవంతంగా వేలం వేసినట్లు పేర్కొన్నారు. విద్యుత్ ఉత్పత్తిలో బొగ్గుదే కీలక పాత్ర అన్న కిషన్ రెడ్డి ఆత్మనిర్భర్ భారత్ లక్ష్య సాధనలో శక్తివంతమైన సంస్కరణ ఆధారిత బొగ్గు రంగం కీలకమని స్పష్టం చేశారు. తెలంగాణలోని బొగ్గు బ్లాకులను ప్రైవేటు సంస్థలకు కేటాయించడం సరికాదని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కోరారు. ప్రధాని మోదీతో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రత్యేకంగా మాట్లాడి సింగరేణికి న్యాయం చేయాలని కోరారు. రాజకీయ ప్రయోజనాలను పక్కనబెట్టి సింగరేణిని కాపాడదామన్నారు. సింగరేణి వంటి ప్రభుత్వ సంస్థలకు కేంద్రం కొత్తగా తెచ్చిన చట్టంలోని 17A ప్రకారం రిజర్వేషన్ ప్రక్రియ ద్వారా బొగ్గు బ్లాకులు కేటాయించే వెసులుబాటు ఉందన్నారు. దీనిని పక్కనబెట్టి వేలంలో ప్రైవేటు వారికి అవకాశం కలిగించడం సింగరేణిని కుదేలు చేయడమేనన్నారు. ఈ విషయంలో ప్రధానమంత్రితో కిషన్ రెడ్డి మాట్లాడి ఒప్పించాలని, సింగరేణికి న్యాయం చేయాలని భట్టి విజ్ఞప్తి చేశారు.
గత ప్రభుత్వం అనాలోచితంగా సింగరేణి సంస్థను ఈ వేలంపాటలో పాల్గొనకుండా చేసింది. ఫలితంగా వీటిలో సత్తుపల్లి బ్లాక్ 3ని అవంతిక ప్రైవేట్ లిమిటెడ్ వారు, కోయగూడెం బ్లాక్ 3ని ఆరో మైనింగ్ ప్రైవేట్ లిమిటెడ్ వారు పొందారు. తద్వారా సింగరేణి ప్రభుత్వ రంగ సంస్థకు కాకుండా ప్రైవేటు వ్యక్తుల చేతులకి బ్లాకులు పోయినాయి. సింగరేణి సంస్థకి గోదావరి పరివాహక ప్రాంతంలోని ఇంకా మిగిలి ఉన్న 1400 మిలియన్ల టన్నుల బొగ్గు తీసేందుకు వీలుగా చట్ట ప్రకారంగా రిజర్వేషన్ కోటాలో బ్లాకులు కేటాయించాలని కోరుతున్నాము. గతంలో నిర్వహించిన వేలం పాట ద్వారా సత్తుపల్లి బ్లాక్ 3, కోయగూడెం బ్లాక్ 3లను పొందిన ప్రైవేట్ కంపెనీల వారు ఇప్పటివరకు అక్కడ బొగ్గు తవ్వకాలు ప్రారంభించలేదు. కనుక చట్ట ప్రకారం ఆ కేటాయింపులు రద్దు చేసి ఆ బ్లాకులు సింగరేణి కేటాయించాలని కోరుతున్నాం. దానికి సంబంధించిన రెవెన్యూ షేర్ పర్సంటేజ్ అవసరమైతే ఇంకొక 0.5% యాడ్ చేసి కూడా మేము ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నామని కూడా తెలియజేస్తాను.
భట్టి విక్రమార్క లేవనెత్తిన అంశాలపై ప్రధానితో మాట్లాడతానని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి తెలిపారు. ఆదాయం కోసం మాత్రమే బొగ్గు గనులను వేలం వేయడం లేదని సుప్రీంకోర్టు మార్గదర్శకాలు దృష్టిలో పెట్టుకుని ప్రక్రియ చేపట్టామని తెలిపారు. రానున్న రోజుల్లో సింగరేణిని ఆదుకునే విధంగా ప్రణాళికలు చేస్తామని తెలిపారు. ఒడిశాలోని నైనీ ప్రాజెక్టు సింగరేణికి కేటాయింపుపై త్వరలో నిర్ణయం ఉంటుందని ప్రకటించారు.
డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు అంశాలు లేవనెత్తారో దానిపైన తప్పకుండా నేను ఒక కేంద్ర మంత్రిగా, తెలంగాణ బిడ్డగా తప్పకుండా నేను ఆ విషయాలు చూస్తాను. ఏదైతే ఒరిస్సాలో ఉన్నటువంటి నైని కోల్ బ్లాక్ ఏదైతే 2015లో అలాట్మెంట్ చేశారో అనేక కారణాల కారణంగా అది ఇంతవరకు ప్రొడక్షన్ ప్రారంభం కాలేదు. కాబట్టి ఆ యొక్క నైని కోల్ బ్లాక్ కూడా సింగరేణి మైన్స్కు వెంటనే ప్రొడక్షన్ వచ్చే విధంగా, లాభం చేకూరే విధంగా ఈ యొక్క ఒరిస్సా ప్రభుత్వంతో మాట్లాడి కేంద్ర ప్రభుత్వం యొక్క కోల్ మినిస్ట్రీ యొక్క సహాయ సహకారాలతో ఆ యొక్క నైని కోల్ బ్లాక్ కూడా ప్రొడక్షన్ వచ్చినట్లయితే 15% ఆఫ్ కోల్ ఏదైతే ప్రొడక్షన్ ఈరోజు సింగరేణి ద్వారా ఆ యొక్క నైని కోల్ బ్లాకే మరి తప్పకుండా ఇవ్వగలుగుతుంది. Singareni 49% of share government of India, మాది కూడా బాధ్యత ఉంటుంది. మాకు కూడా సింగరేణి కార్మికులు కానీ సింగరేణి కంపెనీ పైన కానీ పూర్తిగా మరి మేలు చేయాలనే ఉంటుంది తప్ప ఇదేదో రాష్ట్ర ప్రభుత్వాందనో ఇదేదో కార్మికులదనో కాదు.
సమావేశం అనంతరం రాష్ట్ర ప్రభుత్వం తరపున బొగ్గు గనుల కేటాయింపునకు సంబంధించి కిషన్ రెడ్డికి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క వినతి పత్రం అందజేశారు.